నమస్కారం. ఈ రోజు మనం మార్గశిర మాసం దాని యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం. చంద్రుడు పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రంలో ప్రవేశిస్తాడు కాబట్టి ఈ నెలను మార్గశిర మాసం అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మాసానా మార్గశీర్షోహం అన్నాడు. అంటే మార్గశిర మాసానికి ఉన్న ప్రత్యేకత తెలుస్తోంది. ఈ నెలలో రవి వృశ్చిక రాశి నుండి ధనురాశిలోకి మారుతాడు. అప్పుడు దానిని ధనుర్మాసం అని అంటారు. ఈ నెలలో తిథుల యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం. శుద్ధ పాడ్యమి, ఈ రోజు గంగా స్నానం చెయ్యాలి. విధియ గురునానక్ జన్మదినం. తదియ ఉమామహేశ్వర వ్రతం, అనంత తృతీయ వ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణిలో చెప్పబడినది. రంభా తృతీయ వ్రతం చేయాలని పురుషార్థ చింతామణిలో ఉంది. చవితి, దీనిని వరద చతుర్థి, నక్త చతుర్థి, వినాయక చతుర్థి అని అంటారు. ఈ రోజు దుండిరాజా పూజ చేయాలి. పంచమి, ఈ రోజు నాగపంచమి చేయాలని స్మృతి కౌస్తుభంలో చెప్పబడింది. శ్రీ పంచమి వ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణిలో చెప్పబడింది. షష్ఠితో కూడిన పంచమి చేస్తే మంచిది. షష్ఠి, దీనినే సుబ్బారాయ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని అంటారు. ఈ రోజు చంపా షష్ఠి, ఫలషష్ఠి మొదలైన వ్రతాలు కూడా చేస్తారు. ఈ ఫలషష్ఠి వ్రతం ఈ రోజు ప్రారంభించి సంవత్సరం అంతా చేస్తారు. ఈ నెలలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దుప్పట్లు, కంబళ్ళు దానం చేస్తారు. సంతానం లేనివారు ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేస్తారు. పుట్టలో పాలు పోసి ఉపవాసం ఉంటారు. ఈ విధంగా చేయటం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని నమ్మకం. సప్తమి, ఈ రోజుని మిత్ర సప్తమి అంటారు. సూర్య పూజ చేయాలి. నయనప్రద సప్తమి, సీత సప్తమి, ఉభయ సప్తమి అని కూడా అంటారు. నందా సప్తమి లేదా నంద జయంతి చేయాలనేసి హేమాద్రి వ్రత ఖండంలో ఉంది. అష్టమి, ఈ అష్టమికి మహేశ్వరాష్టమి, సౌమ్యాష్టమి, ప్రథమాష్టమి, భద్రాష్టమి, భీష్మాష్టమి అని పేర్లున్నాయి. కాలభైరవుడు ఈ రోజు జన్మించాడు కాబట్టి ఈ అష్టమిని కాలభైరవాష్టమి అని అంటారు. అయితే కాశీ వెళ్ళాలి అనుకునేవారు వెళ్ళలేకపోతూ ఉంటారు. అలాంటి వారు రోజు నియమం ప్రకారము కాలభైరవాష్టకము చదవటం వలన కాశీ వెళ్తారు. నవమి, త్రివిక్రమ త్రిరాత్ర వ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణి చెబుతోంది. దశమి, పదార్థ వ్రతము, ధర్మవ్రతము చేయాలి. దీనినే ఆరోగ్య వ్రతం అని కూడా అంటారు. ఏకాదశి, దీనికే మోక్షద ఏకాదశి అని పేరు. గీతా జయంతి అని కూడా ఈ ఏకాదశిని అంటారు. ద్వాదశి, ఈ ద్వాదశిని శుభద్వాదశి అంటారు. ఈరోజు హనుమద్వ్రతము చేస్తారు. ఈరోజు భూలోకంలో ఉన్న 3 కోట్ల తీర్థాలు సూర్యోదయమున తిరుపతి కొండ మీద స్వామివారి పుష్కరిణిలోని ప్రవేశిస్తాయని అంటారు. చాలామంది భక్తులు స్నానాలు చేస్తారు. త్రయోదశి, అనంగ త్రయోదశి వ్రతం చేస్తారు. చతుర్దశి, చంద్రాయన వ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణి చెప్తోంది. మార్గశిర పౌర్ణమి, ఈరోజు చంద్రపూజ చెయ్యాలని నీలమత పురాణం చెప్తోంది. ఈ రోజు అగ్ని పురాణం దానమిస్తే సర్వక్రతు ఫలం కలుగుతుంది. ఈ మార్గశిర పూర్ణిమనే కౌరల పున్నమి అంటారు. నరక పూర్ణిమ వ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణి చెప్తోంది. అయితే కొన్ని ప్రాంతాలలో ఈ రోజు రాత్రి మినపరొట్టెలు చేసి ఒకవైపు కొరికి మిగిలినది కుక్కలకి వేస్తారు. దీని వలన ఒంట్లో పళ్ళలో ఉన్న విషం తొలగిపోతుందని నమ్మకం. బహుళ పాడ్యమి ఈరోజు కాశ్మీరు ప్రాంతంలోని నవ వసంతోత్సవము జరుపుతారు. ఈరోజు శీలావ్యాప్తి వ్రతం చేయాలని అంటారు. చవితి ఈరోజు సంకష్టహర చతుర్థి. సప్తమి, సప్తమి వ్రతము చేస్తారు. అష్టమి, దీనినే అనఘాష్టమి, కాలాష్టమి అని అంటారు. నవమి, ఈరోజు రూపనవమి వ్రతం చేస్తారు. ఏకాదశి, దీనికి సఫల ఏకాదశి అని పేరు. ఈరోజు వైతరిణి వ్రతం, ధనద వ్రతం, సఫల ఏకాదశి వ్రతం చేస్తారు. ద్వాదశి, మల్ల ద్వాదశి, కృష్ణ ద్వాదశి వ్రతాలు చేస్తారు. త్రయోదశి, దీనిని యమదర్శన త్రయోదశి అంటారు. ఈరోజు యమత్రయోదశి వ్రతం చేస్తే అపమృత్యు భయం తొలగిపోతుంది. చతుర్దశి మాస శివరాత్రి, శివుణ్ణి పూజించాలి. అమావాస్య పితృతర్పణాలు ఇవ్వాలి. ఈ రోజు పాలతో పాయాసం చేసి నివేదించాలి. ఇవే కాకుండా ఈ నెలలో వచ్చిన లక్ష్మీవారాలకు ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసంలోని మంగళవారాలకు, శుక్రవారాలకు ఎటువంటి ప్రత్యేకత ఉందో మార్గశిర లక్ష్మీవారాలకు అంతటి ప్రత్యేకత ఉంది. ఈ రోజు లక్ష్మీదేవిని పూజ చేస్తారు. మార్గశిర మాసంలో జన్మించిన వారు ఎలా ఉంటారో అన్నది జాతకాభరణంలోనే చెప్పబడినది. తీర్థయాత్రలు చేస్తారు. సౌశీల్యవంతులు, కళలలో నేర్పులు, విలాసప్రియులు, పరోపకార బుద్ధి కలవారు, సన్మార్గులుగా ఉంటారు. మార్గశిర పుష్యమాసాలను కలిపి హేమంత ఋతువు అంటారు. ఈ హేమంత ఋతువులో పుట్టిన వారు మంత్రి పదవి పొందేవారుగా, అంటే సలహాలు ఇచ్చేవారుగాను, చతురులు, ఉదారవంతులు, సద్గుణ సంపన్నులు, సత్కర్మలు చేసేవారు, మంచి హృదయం కలవారే ఉంటారు. అయితే జ్యోతిషంలో మృగశిర నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. వృషభం చంద్రునికి ఉచ్చస్థానం. కావున ఈ నెలలో ఏ పని ప్రారంభించినా చంద్రుని యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుందని శాస్త్రము చెబుతోంది.